బంగారం బీరువాలో పెట్టేసి మార్కెట్లో ఏ కొత్త జ్యువెలరీ వస్తే వాటిని తీసుకోవటం అనేది నాకు ఉన్న ఒక పిచ్చి అలవాటు అనమాట. ఇట్లాగా మ్యాట్, స్టోన్స్, సీజెడ్ ఇలాగా కొనమంటూ ఏమీ ఉండవు. ఏది కొత్తగా ఉంటే అది తీసుకుంటాను. కొన్నంత మాత్రాన సరిపోతుందా? ఇట్లా సీజెడ్ స్టోన్స్వి ఎక్కువ రోజులు పాడైపోకుండా ఉండాలి అంటే ఇట్లా టిష్యూ పేపర్లో పెట్టి రోల్ చేసుకొని బాక్స్లో పెట్టుకుంటే అస్సలు స్టోన్స్ అంటూ పాడవవు, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వవు. ఇలాగా నేను కొన్ని ఆర్గనైజర్స్ అయితే తీసుకున్నాను. ఇలాంటి స్టోన్స్ అలాగే సీజెడ్వి సపరేట్ సపరేట్గా జ్యువెలరీస్ అన్నీ నీట్గా పెట్టుకోవడానికి బాగుంటుందని ఈ ఆర్గనైజర్ని అయితే తీసుకున్నాను. చూసారా ఎంత మంచిగా ఉందో, ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి ఇలా ఉంటుంది. ఉన్నవన్నీ డబ్బాలో కాకుండా ఇట్లాగా అన్నీ కలిపి ఒక్క బ్యాగ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సైడ్స్ ఇట్లాగా మనకి స్టిక్కర్ మోడల్ వస్తుందన్నమాట. ఇదేమో ట్రావెల్కి సంబంధించింది చిన్న బాక్స్, ఇంకొకటి ఇంట్లో పెట్టుకోవడానికి పెద్ద బాక్స్. ఇవి చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి. మీకు కూడా ఇలాంటివి కావాలనుకుంటే ట్యాగ్ చేస్తాను. నేను ట్యాగ్ చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా బెస్ట్ ఆఫర్స్లో వస్తున్నాయి. అస్సలు మిస్ అవ్వకండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి.